గోడలపై వేస్తున్న అందమైన చిత్రాలతో vijayawada కొత్త రూపు సంతరించుకుంది. నగరంలోని ప్రధాన వీధుల్లో ఏ గోడ చూసినా అందమైన చిత్రాలు చూపరుల మనసును దోచేస్తున్నాయి. వర్ణరంజితంగా ఉన్న కళాఖండాలతో బెజవాడ రహదారుల వెంబడి ఉన్న వాల్స్ వివిధ చిత్రాలతో ప్రజలను ఆకర్షింపజేస్తున్నాయి.
vijayawada సుందరీకరణలో భాగంగా నగరంలోని గోడలను, ప్రధాన కూడళ్లను రంగురంగుల చిత్రాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. vijayawadaలోని ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, ఫ్లైఓవర్ల గోడలపై నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో paintings వేయిస్తున్నారు. బందరు రోడ్డు, ఏలూరు రోడ్డు ప్రాంతాలలో గోడలపై వేసిన paintings నగరవాసులను, సందర్శకులను ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. పర్యాటక పరంగా, సాంస్కృతికంగా vijayawada ఖ్యాతిని చాటే విధంగా ఉన్నాయి. అందమైన పువ్వుల మొక్కలు, పల్లె జీవనం ప్రతిబింబించే చిత్రాలు, స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకుల బొమ్మలు వంటి paintings ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి.
చిత్రాలు చాలా అందంగా ఉన్నాయి. అలాగే వీలైన చోట్ల సిటీలో కనుక వేసినట్టయితే సిటీ యొక్క రమణీయత ఇంకా పెరుగుద్ది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుద్ది. ఏదో బిజీగా బతుకుతున్నాం అని కాకుండా ఒక సృజనాత్మకమైనటువంటి ఒక జీవన శైలిలో మనం బతకచ్చు, బతకాలి అనేటువంటి ఆశ, కోరిక, దీక్ష ఏర్పడుతుంది.
ఈ గోడల మీద paintings వేయటం వలన మన పురాతన సంస్కృతి కూడా ఇప్పుడు వచ్చే తరానికి చాలా బాగా కవులు, కళాకారుల గురించి, అందరి గురించి ఇప్పుడు వచ్చే పిల్లలందరికీ తెలుస్తుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. గోడలు పరిశుభ్రంగా కూడా ఉంటాయి.
ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం మరియు కంట్రోల్ రూమ్ వంటి ప్రాంతాలలో గోడలపై వేసిన paintings ఔరా అనిపిస్తున్నాయి. ముఖ్యంగా బందరు రోడ్డులో ఇరువైపులా ఉన్న గోడలపై అందమైన చిత్రాలు అబ్బురపరుస్తున్నాయి. వివిధ క్రీడల్లో రాణించిన క్రీడాకారుల చిత్రాలను ఎంతో అందంగా తీర్చిదిద్దారు. నగరాన్ని పర్యాటక కేంద్రంగా మార్చడమే లక్ష్యంగా vijayawada నగరపాలక సంస్థ paintings పై ప్రత్యేక దృష్టి సారించింది. కలర్ఫుల్ గా మారుతున్న vijayawada నగరాన్ని చూసి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చాలా కాలంగా vijayawada నగరంలో పరిసర గోడలు చాలా అసభ్యంగా ఉండేవి. మారుతున్న కాలంతో పాటు యువతలో వచ్చిన మార్పు కావచ్చు, పౌరుల్లో వచ్చిన మార్పు కావచ్చు, ఈరోజు గోడలు ప్రత్యేకంగా చాలా అందంగా కలర్ పెయింట్స్తో మంచి వివిధ రకాల భంగిమలతో మరి చాలా అందంగా అగుపిస్తున్నాయి. దీనికి ప్రజల్లో వచ్చిన మార్పు కావచ్చు, గవర్నమెంట్లో వచ్చిన చైతన్యం కావచ్చు, మరి అలాగే ఈ మనం ఫ్లైఓవర్ చూసుకుంటే ఫ్లైఓవర్ చుట్టూ కూడా మంచి అందమైన దేశ నాయకులతో, స్వతంత్ర సమరయోధుల అటువంటి నాయకుల ఫోటోలు చాలా అందంగా అగుపిస్తున్నాయి. అలాగే ప్రతి గోడ మీద కూడా కలర్ పెయింట్తో పక్షులు కానీ, మరి జాతీయ నాయకులు కానీ వివిధ రకాల భంగిమలతో మంచి మంచి paintings, కలర్ paintings వేయటం చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని వ్యక్తపరుస్తూ చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మొబలైజ్ చేసుకుని ప్రతి ఇంటికి కూడా అందమైన paintings కానీ, దేశ నాయకులు కానీ, లేకపోతే వివిధ రకాలైనటువంటి మంచి పెయింటింగ్స్తో అందంగా సుందరీకరణంగా తీర్చిదిద్దితే vijayawada నగరం సుందరంగా శోభిల్లుతుందని చెప్పేసి నా అభిప్రాయం.
రోడ్డుపై ప్రయాణిస్తున్న సమయంలో మంచి అనుభూతిని కలిగిస్తున్నాయి గోడలకు వేసిన చిత్రాలు. మన జీవన విధాన్ని తెలిపేలా ప్రకృతి సోయగాల చిత్రాలను చూసి పరవశించిపోతున్నారు. అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పర్యాటక కేంద్రంగా vijayawadaను తీర్చిదిద్దడం మంచి నిర్ణయమని చెబుతున్నారు. స్వచ్ఛతతో పాటు నగర ప్రజలు, సందర్శకులను ఆకట్టుకునే విధంగా రంగురంగుల చిత్రాలను వేయడం అభినందనీయమంటున్నారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత vijayawadaతో పాటు అన్ని నగరాలు కొద్దిగా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుతున్నారు. అందులో భాగంగా పెయింట్లు వేయటం అన్నీ చక్కగా నీట్గా రంగులు అవి వేస్తున్నారు. vijayawada నగరాన్ని కూడా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. మున్సిపల్ కమిషనర్ కూడా చంద్రబాబు ఆదేశాల ప్రకారం నగరాన్ని, రాజధాని అమరావతితో పాటు vijayawada నగరాన్ని కూడా సుందరంగా ఉంటున్నారని ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు.
పెయింటింగ్ వేయటం వల్ల నీట్గా ఉండటం, మల విసర్జన, మూత్ర విసర్జన చేయకోకుండా నీట్గా ఉంటుంది, పరిశుభ్రంగా కూడా ఉంటుంది. vijayawada సిటీలో రోడ్ల పక్కన చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పెయింట్స్, నాయకులు ఇవి, కళాకారులు ఇవి, ఇది పిచ్చుకలు, చిలకలు అన్నీ ఆహ్లాదకరంగా ఉంటున్నాయి. వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. Thank you.